శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. రేపు గ్రహణం గురించి ఏం చేయాలి ఏంటి అన్నది మీకు నేను చెప్తాను. చాలా చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకనంటే గ్రహణం అనేది పర్వదినం. ఆ రోజున ఏ రకంగానూ కూడా వదులుకోకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గురువు ఇచ్చిన మంత్రం ఉన్నట్టయితే గనక జపం చేసినట్టయితే ఎంతో ఎంతో అదృష్టాన్ని, శక్తిని మనం పుంజుకోగలుగుతాం. అందరికీ వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్లు అడుగుతున్నారు. రేపు సెప్టెంబరు సెకండ్ వీక్లో కానీ థర్డ్ వీక్లో కానీ హైదరాబాద్ వస్తాను నేను. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. మొబైల్ అపాయింట్మెంట్ అయితే కనుక మీకు తెలుసున్న విషయమే, తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుందమ్మా. పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే రేపు మహోత్సవాలకి కావచ్చు, లేదంటే అమ్మవారు నవరాత్రులకు కావచ్చు, ఏవైనా సరే చక్కగా ముందే తెప్పించుకుని వాళ్ళ దగ్గర చక్కగా ముందే అట్టే పెట్టుకోండి. పూజకు అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోండి. సరే, అలాగే అయితే గ్రహణ సమయం వచ్చేటప్పటికి మీకు 9:50 అంటే 59, 50 అని కొన్ని కొన్ని ఇట్లో చూస్తున్నాం. ఏది ఏమైనా సరే మీకు ఇంచుమించుగా 10 నిమిషాలు తక్కువ 10 దగ్గర నుండి గంట 45 నిమిషాల వరకు గ్రహణం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో ఎవ్వరు గర్భిణీ స్త్రీలు అయితే అసలు బయటికి వెళ్ళకండి. వాళ్ళే కాదు, ఎవ్వరూ మనం బయటికి వెళ్ళకూడదు. వెళ్ళకుండా మీకు గురువు ఇచ్చిన మంత్రం కనుక ఉన్నట్టయితే చక్కగా కూర్చుని జపం చేసుకోండి. అయితే జపం చేసుకునే ముందు పట్టు స్నానం, విడుపు స్నానం అంటారు. అది నైట్ టైము ఇది కాబట్టి మీరు బయటకు వచ్చి స్నానం చేయడం ఆ టైం మాత్రం చేయకండి. ఒకవేళ ఇంట్లో బాత్రూంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 10 నిమిషాల ముందు పట్టు స్నానం చేయండి. విడుపు స్నానం మాత్రం తెల్లవారిన తర్వాతే చేయాలి. అలాగే మీకు చక్కగా ఒక చాపో ఏదో ఒకటి పరుచుకుని అక్కడ కూర్చుని బాగా భగవంతుడు దయ వల్ల మీకు గురువు ప్రసాదించిన మంత్రాన్ని బాగా జపం చేయండి. ఒక్కసారి చేసినట్టయితే 1000 సార్లు చేసిన ఫలితాన్ని భగవంతుడిస్తాడు. కాబట్టి అందుగురించే పెద్దలు గ్రహణ కాలం కోసం, ఆ పర్వదినం కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి మనం కూడా వస్తుంది కాబట్టి ఆ టైంని బాగా యూజ్ చేసుకోవాలి. సరే, ఇంకొకటి ఏంటంటే మీకు దానికన్నా అంటే మీకు గ్రహణం పట్టే టైం కన్నా 3 గంటల ముందే తినేయాలి. గర్భిణీ స్త్రీలు అయితే గనక ఇంచుమించుగా 5 గంటల ముందే తినేసి వాళ్ళు శుభ్రంగా చక్కగా స్నానం చేసి పడుకోవాలి. అలాగే మీరు ఏం చేస్తారంటే ఇంకా తర్వాత గ్రహణం టైంలో ఏమీ తినకుండా ఒక రకంగా చెప్పాలంటే మంత్ర జపం తప్ప ఇంకేమీ చేయకూడదు. టీవీలు చూస్తాం కానీ, ఫోన్లు చూస్తాం కానీ, పుస్తకాలు చదవడం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు. దీనివలన చేయకూడదు. అలాగే బయటికి వెళ్ళి చంద్రుడిని చూడకూడదు. ఇలా చంద్రుడిని చూడటం వలన, చదవడం వలన కూడా కళ్ళు దెబ్బతింటాయి. అలాగే మీ అందరికీ కూడా బ్రాస్లెట్లు అవి తీసుకుంటున్నారు. కానీ గ్రహణ టైంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ, అంటే పౌర్ణమే కదా అనేసి బయట పెడతారేమో, బయట పెట్టకండి. బయట పెట్టినట్టయితే దానివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ స్టోన్స్కి వస్తుంది, కాబట్టి పెట్టకండి, ఓకేనా. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు చక్కగా జపం ఇది అంతా అయిపోయిన తర్వాత తెల్లవారిన తర్వాత మళ్ళీ మీరు స్నానం చేసి, కానీ గ్రహణం పట్టే ముందు మీరు అదేంటి 7వ తారీఖున గ్రహణం పడుతుంది కాబట్టి 7/9/2025న పడుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే శనివారం సాయంత్రం మాటలే చక్కగా దర్బలు తెచ్చుకుని మీ ఇంట్లో ఉన్న నిలవ పదార్థాలన్నిటి మీద బీరువా మీద కూడా మీరు నీళ్ళ ట్యాంకుల్లోనూ వాటిల్లోనూ కూడా వేసేయండి. వేసేసి తెల్లారిన తర్వాత మిగిలిన వస్తువులు ఏమీ తినకుండా, వండిన పదార్థాలు ఏమీ తినకుండా పాడేయండి. తర్వాత మీకు వచ్చేటప్పటికి ప్రతిదీ దాంట్లోనూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. తర్వాత తెల్లారిన తర్వాత ఈ దర్భలన్నీ తీసేసేసి బయట ఎక్కడైనా కాలువలో కలిపేసేసి చక్కగా మళ్ళీ ఇల్లంతా శుద్ధి చేసుకుని దేవుణ్ణి శుద్ధి చేసుకుని దీపం పెట్టుకుని అప్పుడు మళ్ళీ స్వామివారి దగ్గర మీరు ఏదైనా ప్రసాదం పెట్టుకుని మళ్ళీ మీరు మంత్రం చదువుకోండి. ఇలా గనక చేసినట్టయితే ఈ పుణ్యకాలంలో మీరు 1000 రెట్ల శక్తిని పెంచుకుంటంతో పాటు ఏ మంత్రం వచ్చినా సరే ఆ మంత్రం సిద్ధిస్తుంది మీకు. కాబట్టి ఎంతసేపు అయినా మీరు చదువుకోవచ్చు. కానీ గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. అది కూడా లేత నెలల్లో ఉన్న వాళ్ళే, 8, 9, 7 నెలలు ఉన్న వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం అనేది ఏముండదు. అయినా సరే అరిగిపోవాలి. మనం గ్రహణం టైంకి తిన్నది అరిగిపోయి పడుకోవాలి. అదే చిన్నపిల్లలకైతే మాత్రం పెందలకాడి భోజనం పెట్టేసి ఒక చిన్న గ్లాసుడు పాలు ఇచ్చైనా సరే పడుకోబెట్టండి. ఇలాగా అయితే గ్రహణానికి ఎవరు ఏమేం చేసుకోవాలి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.